మాజీ మంత్రి వైయస్ వివేకానందరెడ్డి హత్యను మంత్రి ఆదినారాయణ రెడ్డిపై ఆపాదించడం సరికాదన్న ఎమ్మెల్సీ శివనాథ్ రెడ్డి, మాజీ municipal vice chairman T Suryanarayana Reddy.
Snow Music Studio.
మాజీ మంత్రి వైయస్ వివేకానందరెడ్డి హత్యకు గురికావడం చాలా విచారకరమని ఎమ్మెల్సీ శివనాథ్ రెడ్డి, జమ్మలమడుగు మాజీ municipal vice chairman T Suryanarayana Reddy ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక శ్రీనివాస డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఎమ్మెల్సీ శివనాథ్ రెడ్డి మాట్లాడుతూ వైయస్ వివేకానందరెడ్డి హత్యను తెలుగుదేశం పార్టీకి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు, మంత్రి ఆదినారాయణరెడ్డిపై ఆపాదించడం సరికాదని అన్నారు. ఈ సంఘటనపై పోలీసులు దర్యాప్తు చేసి దోషులను కఠినంగా శిక్షించాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ శివనాథ్ రెడ్డి మాట్లాడుతూ
మనకి చాలా సన్నిహితంగా ఉండేటోళ్ళము వివేకానంద రెడ్డితో. ఎక్కడికి పిలిచినా కూడా అన్న పలానా ఆఫీస్ దగ్గరికి పోవాలని ఒకరు, మేము ఎవరు పిలిచినా కూడా ఒకడు వచ్చి మా మాతో పాటు వచ్చి అన్ని ఆఫీసులు తిరిగేటోడు ఆ రోజు. కాబట్టి వివేకానంద రెడ్డికి నిజంగా ఇది జరగకపోతే చాలా బాధాకరం మాకు. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ఇది ఎవరైనా సరే ఈ దోషులను శిక్షించాలని చెప్పి కోరుకుంటున్నాం.
కుటుంబ కలహాలు ఉంటాయి.
ఇది మేము కుటుంబ కలహాలనేది మేము అనుకుంటున్నాం, వాళ్ళేమో రాజకీయం దుబ్బాలను చూస్తున్నారు. ఇది ఇది నిజమేదేముందో పోలీసులు తెలుస్తారు తొందరలో.
నిజం ఎప్పుడైనా
ఇరవై నాలుగు గంటల్లోనే గడ్డకు వస్తుంది పూర్తి వివరాలతో. ఇరవై నాలుగు గంటల తర్వాత మళ్ళీ తిరిగి ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ మాట్లాడతాం. అది ఇప్పుడు ఆదినాడు అంతే, ఇప్పుడు ఆదినాడి మీద చేస్తున్నారు కాబట్టి వాళ్ళు దీన్ని దీనికి ఖండిస్తున్నాం. ఇది ఆదినాడి మీద చేయడం అనేది చాలా బాధాకరం. వాళ్ళు రాజకీయం లబ్ధి కోసం ఇట్లా చంద్రబాబు నాయుడు ఆదినాడిని వాడుకోవడం అనేది చాలా ఇది బాధాకరం. ఇక ఎమ్మెల్యేలుగా ఉండి కూడా వాళ్ళు శాసనసభ్యులుగా ఉండి ఇట్లా మాట్లాడడం కూడా పద్ధతి కాదు. ఏం జరిగింది ఏమనేది ఇరవై నాలుగు గంటలు తెలుస్తుంది కాబట్టి తెలిసిన తర్వాత మళ్ళీ తిరిగి వాళ్ళు ఏం జవాబు చెప్తారో ఇంటాం ఆ రోజు.
అనంతరం మాజీ municipal vice chairman T Suryanarayana Reddy మాట్లాడుతూ
పులివెందుల్లో వివేకానంద రెడ్డి గారి హత్య జరగడం చాలా బాధాకరమైన విషయం. ఆయన మరణానికి మేమందరం కూడా సంతాపం తెలియజేస్తున్నాం మొదటగా. కానీ ఆ మరణాన్ని సొంత ఛానల్ అయినటువంటి సాక్షి ఛానల్ గుండెపోటుతో మరణించినారని అంత త్వరగా చెప్పాల్సిన అవసరం ఏమొచ్చింది? తన ఇంట్లో తన కుటుంబ సభ్యులు అందరికీ తెలిసిన విషయమైనప్పటికీ త్వరగా గుండెపోటుతో మరణించినారనడం, తర్వాత పిఏ వచ్చి కేసు రాపిచ్చి అప్పుడు తీసుకుపోయి పోస్ట్ మార్టం తర్వాత హత్యని తేలడం, అంత త్వరగా వాళ్ళై వాళ్లకు ఆ కుటుంబ సభ్యులే ఎందుకు అంత త్వరగా గుండెపోటుతో మరణించారని చెప్పడం మాత్రం చాలా బాధాకరం. ఈ విషయాన్ని కింది లెవెల్ నుంచి పై వరకు కూడా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఆదినారాయణ రెడ్డి మీద, చంద్రబాబు నాయుడు మీద చెప్పడం ఎవరికైనా చూస్తే హాస్యాస్పదంగా ఉంటుంది. నిజం ఎప్పుడైనా బయటకు వచ్చేదే, ఇట్లాంటి కేసులన్నీ కూడా ఎప్పుడైనా బయటకు వచ్చేదే. ఆ రోజు మీరు చేసిన ఆరోపణలన్నిటికీ మీరు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. నేను, ఆదినారాయణ రెడ్డి గారు, వివేకానంద రెడ్డి, వివేకానంద రెడ్డి బాగుంది శివప్రకాష్ రెడ్డి, మేమంతా బాగున్నప్పుడు ఎన్నిసార్లు హైదరాబాద్లో డిన్నర్లలో కూడా కలిసాము. చాలా మంచి వ్యక్తి. ఆయన జమ్మలమడుగుకి ఎప్పుడు వచ్చినా కానీ ఒక్కడే మళ్ళీ పులివెందులకి వెళ్ళేవాడు. ఆయన మీద ఇంత ప్రయత్నం జరగడం చాలా బాధాకరమైన విషయం. ఇలాంటి హత్యలు చేసి చంద్రబాబు నాయుడు గారు కానీ ఆదినారాయణ రెడ్డి గారు కానీ ఎలక్షన్లో గెలిచాలనుకోవడం చాలా పొరపాటు. ఏదో మీరు దాన్ని వీళ్ళ మీద తోసి మీరు ఎలక్షన్లో లబ్ధి పొందు పొందాలనుకోవడం మాత్రం చాలా విడ్డూరంగా ఉంది. నిజం ఎప్పటికైనా బయటకు వచ్చినప్పుడు మీరు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. మీరు మాట్లాడిన మాటలన్నిటికీ మేము ఈరోజు సమాధానం చెప్పం. ఎప్పుడైతే నిజం బయటపడుతుందో తెలుగుదేశం పార్టీ తరఫున ఏం మాట్లాడాలో ఆ రోజు మాట్లాడతామని ఈ సభ ఈ విలేకరుల ముందు చెప్పడం జరుగుతుంది.
లేటెస్ట్ న్యూస్ కొరకు వైఎస్ఆర్ కడప న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత ప్రక్కనే కనిపించే బెల్ ఐకాన్పై ట్యాప్ చేయండి.